బాబు హోటల్కి తీసుకొచ్చాడు ఇవాళ. ఏం చికెన్ ఇది?
రేష్మి కబాబ్.
రేష్మి కబాబ్ అంట. హాయ్ చెప్పు. బాగుందా?
ఏం చట్నీ?
కారం ఉందా మామూలుగా ఉందా?
బాగుంది.
ఈరోజు తినాలనిపించిందని మా బాబు హోటల్కి తీసుకొచ్చాడు.
స్పూన్ గిన్నె పడింది. పైన ఆమ్లెట్ వస్తుంది అఫ్ఘానీ అనుకుంటా.
ముగ్లా చికెనేనా?
ఓకే, పైన ఆమ్లెట్ వస్తుంది కదా, అది అఫ్ఘాన్ చికెన్. అది అది అఫ్ఘాన్.
ముగ్లా చికెన్.
అది చెప్పలేదా?
ఇది లోపల వస్తుంది, అది పైన వస్తుంది.
అదేం రోటీ?
Garlic naan, Afghan chicken, sorry Mughlai chicken.
నువ్వైతే అది తెచ్చుకున్నావు, మాకేం మామూలు మరి మాకేం మామూలు తెచ్చి నువ్వేదో స్పెషల్గా తెచ్చుకున్నావు.
ఇంకోటి ఉంది, వేసుకో.
నీకు స్పెషలా?
Yes,
నీకు లేదా? ఏం తింటున్నావు?
chicken egg fried rice.
తర్వాత
అంతే.
తర్వాత ఇంటికేనా?
నీకు డెజర్ట్ ఐస్ క్రీమ్ కావాలంటే తీసుకో.
ఎక్కడ?
ఇక్కడే.
నా ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
Like, share, subscribe to Aah Kannaya and do come in.
నీ గురించే ఫస్ట్ టైం వీడియోలో కనిపిస్తున్నావు కదా.
నా గురించి కమెంట్ చేయండి. బాయ్.